Welcome to అంకం న్యూస్. అన్ని వర్గాల ప్రజలకు అన్యాయం జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని బీజేపీ నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ ఆరోపించారు. బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. అన్ని వర్గాల ప్రజల బ్రతుకులు ఆగమైపోతున్నాయని, ఇన్ఛార్జి మంత్రి ఉండి కూడా అసలే పట్టించుకోవడం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో అవినీతి పెరిగిపోతుందన్నారు. ఇందూరు జిల్లా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అన్నం పెట్టిన జిల్లా. అధిక వర్షాలు కురిసి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వలేకపోయింది. నేడు రైతులు పాపం అప్పుల పాలయ్యారు. ఇదేనా కాంగ్రెస్ పరిపాలన అని ప్రశ్నించారు. రైతులకు న్యాయం జరగకపోతే బీజేపీ ధర్నాలు, రాస్తారోకోలు ఎంతకైనా పోరాడుతుందని తెలిపారు.
పరిపాలన ఏమైందంటే అన్ని వర్గాల ప్రజల బతుకులు ఆగమైతా ఉన్నాయి. అభివృద్ధి అనేది అటకెక్కింది. అవినీతి చేస్తూ ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో ఎప్పుడు లేనంత అవినీతి. ముఖ్యమంత్రి ఢిల్లీకి, బీహార్కు, కేరళ టూర్లకే పరిమితం అవుతా ఉన్నాడు. మేము నిన్న ముఖ్యమంత్రి గారికి ఎట్టి పరిస్థితుల్లో కలవాలనే ధర్నా కూడా దిగినాం అవసరం అనుకుంటే. ఎందుకంటే నేను గత కొన్ని నెలల నుండి ముఖ్యమంత్రి గారిని కలవడానికి ప్రత్యేకంగా హైదరాబాద్ వెళ్తే 5 సార్లు ప్రయత్నం చేస్తే 5 సార్లు కూడా కలవలేదు. దాంట్లో 3 సార్లు ఢిల్లీకి వెళ్ళింది. ఇది కాంగ్రెస్ పనితీరు జరుగుతూ ఉంది, ముఖ్యమంత్రి గారి పనితీరు. ఇంకా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇక్కడికి వస్తారు, కలెక్టర్ ఆఫీస్ లో రివ్యూలు జరుగుతూ ఉన్నాయి. ఆ రివ్యూలన్నీ కూడా దానికే పరిమితం అవుతుంది తప్ప పనులైతే ముందుకు సాగుతుంది. మరి ప్రజలకు ప్రభుత్వం ఈ విధంగా ఉంటే ఎవరు పట్టించుకున్నారా? మన ఇందూరు జిల్లా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్నపూర్ణ జిల్లాగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్నం పెట్టిన జిల్లా ఇందూరు జిల్లా. ఈ జిల్లాలో ఇప్పుడు రైతుల పరిస్థితి అంతా అగమ్యగోచరం. సన్నవడ్లకు 500 రూపాయల బోనస్ లేదు. అధిక వర్షాలు పడి పంట నష్టం పట్టలేదు.
మొక్కలు 2400 రూపాయల ఎంఎస్పీ ఉంటే కొనుగోలు కేంద్రాలు లేవు. పాపం రైతులు వర్షాలు పడుతున్నాయని 2000 2000 లోపు అమ్ముకునే పరిస్థితి. ఎవరు పట్టించుకుంటే లేదు దాని గురించి.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.